పెద్దపల్లి జిల్లా ఓదేల మండలంలోని నాంసానిపల్లి గ్రామంలో ముదిరాజుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి పెద్దమ్మ బోనాల కార్యక్రమం రెండవ రోజు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం మహిళలు బిందెలతో నీళ్లెత్తుకుని డప్పు చప్పులతో ఊరేగింపుగా పెద్దమ్మ తల్లి ఆలయానికి చేరుకుని పుట్ట వద్ద మహిళలు నీళ్లు పోసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఆ తల్లి ఆశీస్సులతో గ్రామ ప్రజలు చల్లగా ఉండాలని, ఈ సంవత్సరం వర్షాలు బాగా పడి చెరువులు నిండాలని, చేపలు బాగా దొరకాలని, ఆ తల్లి ఆశీస్సులు మాపై ఉండాలని వేడుకున్నారు.
బోనాల కార్యక్రమంలో రెండో రోజైన ఈరోజు పుట్టదని కార్యక్రమానికి విజయవంతంగా మహిళలు వచ్చి నిలిపివేయడం జరిగింది. ఈ కార్యక్రమం అనంతరం సాయంత్రం పెద్దమ్మ బోనాల కార్యక్రమం ఉంటుంది. బోనాలు ఎత్తి అమ్మవారికి బోనం సమర్పించే కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని నేను ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. ముఖ్యంగా పెద్దమ్మ తల్లి దీవెనలు అనేవి ముదిరాజ్ సంఘం మీద మరియు గ్రామ ప్రజల మీద ఉండి ఈ సంవత్సరం బాగా వర్షాలు కురిసి చెరువులు నిండి మాకు మత్స్య పరిశ్రమ సంఘానికి చేపల అధిక సంఖ్యలో దొరకాలని ఆ తల్లిని ఆకాంక్షిస్తూ మేము ఈ కొలుపు చేసుకోవడం జరుగుతుంది. సో అందరికీ కూడా శుభం జరగాలని.